Hi madam,
చెప్పండి మేడం.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మేడం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి? ఏ కంపెనీ, కాస్ట్ ఎంత, ప్రోగ్రామింగ్ ఎలా ఇచ్చుకోవాలి,
ఇది మహాలక్ష్మి కంపెనీ, అంటే ఎంహెచ్ ఎంబ్రాయిడరీ.
కాస్ట్ ఎంత మేడం?
కాస్ట్ ఉంటుంది అమౌంట్.
ఓకే ఓకే ప్రోగ్రామింగ్ చెప్తారా మేడం?
స్టార్టింగ్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఉంది.
ఓకే
త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఇంకా మనము seven ten twelve fifteen lakhs వరకు ఉంటుంది.
ఓకే
అంటే దీనిలో టూ హెడ్స్ కూడా ఉంటుంది. మనం ఓన్లీ వన్ హెడ్ మాత్రమే తీసుకున్నాం అన్నట్టు.
okay okay madam, programming explain చేయరా?
ఫస్ట్ ఇది డిజైన్ తీసుకొని ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు. First, second, third, fourth. ఇందులో ఫస్ట్ ఆప్షన్లో ఇలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే
మనకు కావాల్సిన డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఓకే
ఇంకా రెండో దాంట్లోనేమో మనము సైజ్ అనేది చిన్నగా పెద్దగా కొంచెం ఉన్న డిజైన్ని సైజ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో థర్డ్ దాంట్లో కలరింగ్ ఉంటుంది అన్నట్టు.
ఓకే ఓకే థ్రెడ్స్కి.
కలరింగ్ చేసుకోవాలి. మనం డిజైన్లో ఫ్లవర్కి ఏ కలర్ రావాలి, లీవ్స్కి ఏ కలర్ రావాలి అనేది మనం సెలెక్షన్ చేసుకోవాలి అన్నట్టు. ఇక్కడ ఇక్కడ ఉన్న కలర్స్ చేంజ్ చేసుకోవాలన్నా మనకు కావాల్సిన కలర్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఓకే ఓకే
తర్వాత అది లాక్ చేసుకున్నాక ఫోర్ ఆప్షన్ ఇది డిజైన్ ఇంకా స్టార్ట్ చేసుకోవాలన్నట్టు.
okay
మనం డిజైన్ చూపిస్తుంటుంది రన్నింగ్ అవుతున్నట్టు.
ఓకే
ఇంకా ఇక్కడ టైం చూపిస్తుంది, ఎంత టైం ఉంది, ఇంకా లెవెన్ మినిట్స్ ఉంది.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ ఇది neck back neck two and half hours ఉంది.
okay Only back neck two and half hours. మరి hands?
అంటే డిజైన్స్ని బట్టి ఉంటుంది.
ఓకే
సింపుల్ డిజైన్స్ చాలా తక్కువ కూడా ఉంటాయి.
okay
ఇంకా డిజైన్ని బట్టి టైమింగ్ అనేది ఉంటుంది.
ఓకే స్టార్టింగ్ ప్రైస్ ఎంత madam?
Starting price designs four hundred నుంచి స్టార్ట్.
ఓకే
ఇంకా హెవీ అంటే టూ ఫైవ్ ఇంకా త్రీ వరకు కూడా ఉంటాయి.
ఓకే
మరి ఎంబ్రాయిడరీతోనే వేసినాము మిషన్ పైననే. బ్లాక్ క్లాత్ పైన మొత్తం జరీ ఇచ్చుకున్నాం అన్నట్టు. ఈ కుందన్స్ వరకు మనము తర్వాత చేసుకోవాలి.
ఓకే తర్వాత స్టిక్ చేసుకున్నారు.
స్టిచ్ అంటే క్లాత్ మనకు కావాల్సిన సైజు కట్ చేసుకుని ఫ్రేమ్ చేయించినాం అన్నట్టు.
ఓకే, గిఫ్టింగ్ పర్పస్ వస్తుందా మేడం?
గిఫ్ట్ పర్పస్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు కూడా, చాలా మంది అడుగుతున్నారు, చాలా బాగుందని కూడా అంటున్నారు.
మీరు ఎవరికో ఇచ్చినట్టున్నారు. ఓకే, గృహప్రవేశానికి ఎవరికో ఇచ్చారు కదా మేడం?
ఇచ్చిన చాలా ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన.
ఓకే,
మ్యారేజెస్కి తక్కువ అనుకో, ఎక్కువ గృహప్రవేశాలకు చాలా మంది అడిగి మరీ చేయించుకుంటుండ్రు ఈ మోడల్.
గృహప్రవేశాలకి. ఓకే.